డ్రాయింగ్ ఎంతసేపు పట్టిద్దో చూద్దాం. ఇప్పుడు 11:10 అయింది. నువ్వు కొంచెం అడ్డం లెగిస్తే నీడ పడకుండా ఉంటుంది అన్నమాట. ఏంటి ఏం డ్రాయింగ్ వేస్తున్నావు నువ్వు? దీని పేరేంటి?
దీని పేరు అంటే నేను ఒకటి చూసా కానీ నేను దాన్ని కొంచెం మార్చాను అనమాట. దాని షేప్ కొంచెం మార్చాను.
ఇప్పుడు కొంతమంది ఏం పని చేయకుండా చూసి నవ్వుతూ ఉంటారు, వాళ్ళని ఏమంటారు? అదేనా డ్రాయింగ్?
కొంచెం ఇది కనిపించదా?
మా అన్ని పనులు పూర్తి చేసుకుని మేము డైకి కూర్చునేసరికి 11:10 అయింది ఫ్రెండ్స్. చూద్దాం ఇది ఎంత తొందరగా అవుతుందో. మేము ఎన్నింటికి కూర్చుంటాము. ఓకే, దీన్ని చూస్తుంటే చాలా ఫాస్ట్గానే అయిపోయేటట్టుంది. ఓ, ఇది ర్యాబిట్టా? Very good.
Rabbit లాంటి క్రియేచర్.
అంటే ఇది నిజంగా ఉన్నదా లేదంటే ఇమాజినేటివ్ క్రియేచరా?
ఇమాజినేటివ్.
ఓ నైస్. ఎగ్జాక్ట్గా ఎలాగేస్తున్నావు? అవేంటి?
Eyebrows.
Eyebrows. Eyebrows ice పైన ఉండకుండా ఎక్కడికో వెళ్ళిపోయినాయి ఏంటి?
Since this is an imaginative creature.
Oh
Imaginative creature కాబట్టి నేను అట్లా పెట్టాను అనమాట.
Okay,
Wanted to gaming
nice. Hi, ఏంటి నేము? Hi mister.
Eraser, eraser.
Hi gaming. ఏమేమి గేమ్స్ ఆడతారు మీరు? హలో, ఉన్నారా? వెళ్ళిపోయారా? వావ్, చేతిలో
ర్యాబిట్ ఇంకో చెవి ఏంటి అట్ట ఉంది?
ర్యాబిట్ చెవి మడత పడింది. ఒక ఆర్ట్ని ఆర్టిస్ట్ కళతో చూడాలి ఎప్పుడు, అప్పుడే నీకు అర్థమవుతుంది. అర్థమైందా? నైస్. వావ్, ఫ్లవర్ని పట్టుకుంటానికి చెయ్యి బెండ్ చేసింది కూడా బాగుంది. So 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 cute. Oh, thank you, nice drawing.
మీరు దీనికి ఎంత రేటింగ్ ఇస్తారు? Out of 10?
1.
Out of 10 నేనైతే మొత్తం కంప్లీట్ అయినాక చెప్తాను. మీరు gaming? Hi mister Keshav Kumar, hi. ఏ ఫ్లవర్ అండి ఇది?
సన్ఫ్లవర్.
<laughs> మరి సన్ ఎక్కడుంది?
నైట్ కాబట్టి సన్సెట్ అయింది కాబట్టి సన్ ఇప్పుడు కనిపించట్లేదండి.
ఓహో, హాయ్ సాయి గీత అవనిగడ్డ గారు. ఎక్కడ మీ హ్యాండ్స్? ఓకే, ఛానల్ నేమ్ రాస్తున్నారా?
Yes.
Wow, nice font.
Thank you.
Our channel name is MindDropMK.
What did you do miss? It's MK, not KM. Okay. Please subscribe to our channel MindDropMK. Oh, special effects also very nice. Rabbit బాగుంది. ర్యాబిట్ ఏం చెప్తుంది?
మైండ్ డ్రాప్ ఎంకే ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది.
ఓకే.
మీకు ఇది బాగా నచ్చితే షేర్ చేయమని కూడా చెప్తుంది.
ఓ, ర్యాబిట్కి ఫుడ్ ఏమైనా పెట్టారా? సన్ఫ్లవర్కి బదులు క్యారెట్ పెడితే తినేది కదా కనీసం.
క్యారెట్ తినేసింది ఇచ్చిన వెంటనే, అందుకే ఫ్లవర్ పెట్టాల్సి వచ్చింది.
ఓకే, ఇదైతే తినదని చెప్పి ఫ్లవర్ పెట్టారా?
ఎస్.
నైస్. ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చినాయండి మీకు?
సీక్రెట్ అండి, చెప్పకూడదు.
దాచుకోండి అయితే. అబ్బా, నీకు మొన్న పనసకాయ కోసినప్పుడు నీ కెమెరా పట్టుకున్నప్పుడు నడుము నొప్పి ఎందుకు వచ్చింది నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే అది బేసిక్గా ఇర్రెగ్యులర్ పొజిషన్లో కూర్చోవడం వల్ల ఎక్కువసేపు వస్తుంది అన్నమాట. అందుకనే కదా ఇప్పుడు నాతో ఇలా కెమెరా పట్టుకొని చేసావు.
భలే గెస్ చేశారే.
సన్ఫ్లవర్ యూజెస్ ఏంటండి?
నాకు తెలియదండి.
మీకేమైనా తెలుసండి? సన్ఫ్లవర్ సీడ్స్ మనం తింటున్నాం తెలుసా రోజు?
అవునా?
సన్ఫ్లవర్ ఆయిల్ తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
Hey,
Sunflower oil.
wow, you are so intelligent.
I know. Sunflower oil కూడా చేస్తారు. సన్ఫ్లవర్ స్పెషాలిటీ ఏంటంటే సన్ ఎటు ఉంటే అటు ఫ్లవర్ ఆటోమేటిక్గా తిరుగుతుంది అన్నమాట. సన్ వెళ్ళిపోయినాక ఫ్లవర్ అలా ముడుచుకుపోయి కిందకు వాలిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం ఇలా లైవ్ చేసేటప్పుడు ఓ మైక్ కొనుక్కుంటే బాగుంటుంది అనమాట.
హ్మ్. హో గయి.
Okay, it's completed. Thank you, thank you for watching. Signing off. Bye bye, good night, sweet dreams. అది ఒక.